వారానికి ఒక్కసారి మంచినీళ్లు రావడంతో కాలనీవాసులు ఇబ్బంది పడుతున్నారని కామారెడ్డి పట్టణంలో 24వ వార్డుకి చెందిన బాలేరావు సోనియా తెలిపారు. అయితే మున్సిపల్ బోర్డు నుంచి నీటిని సరఫరా చేయటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఇంటి సమీపంలోనే ప్రభుత్వ బోర్ ఉందని, ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా కనెక్షన్ ఇచ్చారని, కానీ తన ఇంటికి మాత్రం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పనిచేసిన కౌన్సిలర్ చెప్పిన అధికారులు స్పందించలేదని మండిపడ్డారు. మున్సిపల్ అధికారులకు ఈ నెల 12న ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు.
సార్ అందరికీ నమస్కారం. సార్, నాకు న్యాయం కావాలని నేను మాట్లాడుతున్నాను సార్. సార్, నాది ఈ Indranagar colony, Sonia, Indranagar colony 24 ward. దీనికి కౌన్సిలర్ వేణు సార్ దీనికి కౌన్సిలర్ 24 వార్డ్. ఇక్కడ వరకు నీళ్ళ కనెక్షన్ ఉంది సార్. నా ఇల్లు ఇదే సార్. ఇక్కడ వరకు వస్తాయి నీళ్ళు, కానీ నా ఇంటి వరకు నీళ్ళు రావట్లేదు సార్. నాకు న్యాయం కావాలని నేను మున్సిపల్కి కూడా నేను ఒక 1 మంత్ కింద నేను అప్లికేషన్ ఇచ్చాను సార్. మున్సిపల్ సార్ వాళ్ళు కూడా వచ్చి ఇవ్వండి అని చెప్పారు. మున్సిపల్ సార్ వాళ్ళ ముందర ఇస్తానని చెప్పారు, తర్వాత ఇవ్వట్లేరు సార్. నాకు 24 వార్డ్ నుంచి నాకు నీళ్ళ కనెక్షన్ కావాలి సార్. పబ్లిక్ బోర్ కనెక్షన్ కావాలి, అది కూడా పబ్లిక్ బోర్ కనెక్షన్ కావాలి సార్.
మినిమం.
ట్యాంకర్ వేసుకుంటున్నాను సార్, నేను ట్యాంకర్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. నేను ట్యాంకర్ వేసుకుంటున్నాను సార్. లేకపోతే ఎవరికైనా బతిమిలాడి ఏదన్నా కౌన్సిలర్కి, వేరే కౌన్సిలర్కి బతిమిలాడి తీసుకుంటున్నాను వాటర్. లేకపోతే ఇప్పుడు ఏ కౌన్సిలర్ లేరు కాబట్టి అందుబాటులో నేను వాటర్ ట్యాంకర్ వేసుకుంటున్నాను. 700 రూపీస్, 600 రూపీస్ అట్లా తీసుకుంటారు సార్. అదే ఒకవేళ నాకు వాటర్ అమౌంట్ నాకు ఉంటే నేను ఫౌండేషన్ ఇంకా కొంచెం బాగా నడిపిస్తానని నేను అనుకుంటున్నాను సార్.